ఏందిరా కుర్చీ కోసం ఎగబడతాడు ఈడు. నీ నాయనమ్మ ముళ్ళేమన్నా నా సీట్ కింద దాచిపెట్టిందేంట్రా?
పంతం కోసం ఆకలే వీడు.
కలిసి మీతో మాట్లాడడానికి వచ్చాం. మా ప్రాబ్లం సాల్వ్ చేయండి సార్.
మా బంగారు షాపుల జోలికి రాకండి సార్. మీరేమి చెప్తే అది చేస్తాం.
మీ సొమ్ము భద్రతా బాధ్యత మాది. అందుకు గాను మీరు నెలకు కట్టవలసింది రెండు వేల రూపాయల పన్ను. ఇది మా నాగేశ్వరరావు పన్ను.
ఏరా, ఎలా ఉన్నావు?
చెప్పడానికి నువ్వు కూడా లేవు కదన్నా.